శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. పొడుస్తూ భానుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. పొడుస్తూ భానుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఉదయిస్తు భానుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయ. ఉదయిస్తు భానుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. గడియెక్కి భానుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకరి పూచాయ. గడియెక్కి భానుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకరి పూచాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. జామిక్కి భానుడు జాజి పువ్వు ఛాయ, జాజి పువ్వు మీద సంపంగి పూచాయ. జామిక్కి భానుడు జాజి పూచాయ, జాజి పువ్వు మీద సంపంగి పూచాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మధ్యాహ్న బాణుడు మల్లె పూచాయ, మల్లె పువ్వు మీద మంకెన్న పూచాయ. మధ్యాహ్న బాణుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకెన్న పూచాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మూడు జాముల బాణుడు మునగ పువ్వు ఛాయ, ములగ పువ్వు మీద ముత్యంపు పొడి ఛాయ. మూడు జాముల బాణుడు ములగ పువ్వు ఛాయ, ములగ పువ్వు మీద ముత్యంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
అస్తమాన భానుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడి ఛాయ. అస్తమాన భానుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. వాలుతూ భానుడు వంగ పువ్వు ఛాయ, వంగ పువ్వు మీద వజ్రంపు పొడి ఛాయ. వాలుతూ భానుడు వంగ పువ్వు ఛాయ, వంగ పువ్వు మీద వజ్రంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. గుంకుతూ భానుడు గుమ్మడి పూచాయ, గుమ్మడి పువ్వు మీద కుంకుమ పొడి ఛాయ. గుంకుతూ భానుడు గుమ్మడి పువ్వు ఛాయ, గుమ్మడి పువ్వు మీద కుంకంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.